అనుదినము రమణులతో ఇరవై మూడో భాగం మొదలు పెడదామండి. శ్రీ దేవరాజ ముదలియార్ గారి మాటలలో పదకొండు ఒకటి నలభై ఆరు మధ్యాహ్నం కొలంబో నుంచి వచ్చిన ఒక యువకుడు భగవాన్ని అడిగారు, జె కృష్ణమూర్తి గారు ప్రయత్నపూర్వకమైన ధ్యానానికి విరుద్ధంగా అయత్నము కేవలం అయిన ఎరుకను సాధించే పద్ధతిని ఉపదేశిస్తారు. ధ్యానము ఎలా చేస్తే మేలో, ధ్యేయ వస్తువుగా ఏ రూపం ఉండాలో దయచేసి భగవాన్ చెప్తారా? భగవాన్ గారు, అయత్నము కేవలం అయిన ఎరుకకే మన స్వరూపము. మనం దాన్ని పొందగలిగి ఆ స్థితిలోనే ఉండగలిగితే మంచిదే, కాని ఆ స్థితిని ప్రయత్నం లేకుండా అందుకోలేము. ప్రయత్నం అంటే కోరి ధ్యానం చేయడం. అనాదిగా వస్తున్న వాసనలన్నీ మనస్సును బహిర్ముఖమునర్చి బయటి విషయాల వైపుకు మరల్చుతుంటాయి. అలాంటి ఆలోచనలన్నింటినీ వదులుకుని మనస్సును అంతర్ముఖం చేయాలి. దానికి ప్రయత్నం చాలా మందికి అవసరమే. ప్రతి వాడు ప్రతి గ్రంథము నిశ్చలంగా ఉండమనే చెబుతాయి. అది అంత తేలిక కాదు. అందుకే ప్రయత్నం అవసరం. మౌనాన్ని అది సూచించే పరమస్థితిని తత్క్షణమే పొందినవాడు ఎవరైనా కనబడితే వాడు ఆ ప్రయత్నాన్ని పూర్వజన్మల్లోనే పూర్తి చేసి ఉంటాడని నిశ్చయించుకోవచ్చు. అందుకని సంకల్పించి చేసిన ధ్యానం తరువాతే అయత్న సిద్ధము అయిన కేవల జ్ఞానము పొందబడుతుంది. నీకెక్కువ ఏది ఇష్టమైనదో అదే ధ్యాన విషయంగా ఉండవచ్చు. ఇతర తలంపులన్నింటినీ దూరమనర్చేందుకు ఏది సహాయపడుతుందో గ్రహించి ఆ పద్ధతిని నీ ధ్యానానికి ఉపయోగించుకో. ఈ సందర్భంగా తాయుమానవర్ రాసిన ఉడల్ పొయ్యురువులోని ఐదు యాభై రెండు పద్యాలను పాయపులి నుంచి ముప్పై ఆరవ పద్యాన్ని భగవాన్ ఉదాహరించారు. వాని సారాంశమిది: నీవు నిశ్చలంగా ఉంటే ఆనందం దాని వెంటనే కలుగుతుంది. సత్యాన్ని గూర్చి మనసుకు నీవెంతగా నచ్చజెప్పినా మనస్సు మాత్రం నిశ్చలంగా ఉండదు. అలా ఊరికే ఉండనిది మనస్సే. ఊరికే ఉండు, నీకానందం కలుగుతుందని మనసుకు చెప్పేది మనస్సే. శృతులన్నీ అలాగే చెప్పినా మహాత్ముల దగ్గర్నుంచి రోజూ మనం అదే వింటూ ఉన్నా, మన గురువు కూడా అదే బోధిస్తున్నా నిశ్చలంగా ఉండకుండా మనం ఎప్పుడూ దారి తప్పి మాయా ప్రపంచంలోకి, ఇంద్రియ విషయాలలోకి పోతూనే ఉంటాము. అందుకే ప్రయత్నపూర్వక ధ్యానం ఆ మౌన స్థితిని అందుకోవడానికి అవసరం.
కొలంబో నుంచి వచ్చిన మరి ఒక యువకుడు సత్యానికి సంబంధించినంతవరకు తురియ అవస్థ కన్నా మిగిలిన మూడవస్థలు ఏ విధంగా తక్కువ? మూడవస్థలకు నాలుగవ దానికి గల సంబంధ స్వరూపమేమి అని ప్రశ్నించాడు. అందుకు భగవాన్ గారు, ఉన్నది ఒకే స్థితి, అదే చైతన్యము లేదా ఎరుకలేని ఉనికి. జాగ్రత్ స్వప్న సుషుప్తులు నిజాలు కావు, అవి వస్తూ పోతూ ఉంటాయి. సత్యము ఎప్పుడూ ఉండేది. మూడవస్థలలోనూ విడవకుండా ఉండే నేను అనగా ఉనికి ఒకటే నిజం, మిగిలిన మూడూ అసత్యాలే. అందువలన వాటిని సత్యస్థితులు ఇట్టివి అని చెప్పలేము. స్థూలంగా ఇలా చెప్పవచ్చు: సత్తు లేక చిత్తు ఒక్కటే సద్వస్తువు. చిత్ జాగ్రత్తలో కలిసినాడే మనం జాగ్రత్త అవస్థ అంటాం. చిత్ నిద్రతో కలిస్తే నిద్రావస్థ అని, చిత్ కలతో కలిసినప్పుడు స్వప్నావస్థ అని అంటాం. ఈ బొమ్మలన్నీ కదిలి ఆడే తెరయే చిత్తు. తెర సత్యము, ఆ బొమ్మలు దానిపైన నీడలే. ఎంతో కాలంగా మనం ఈ మూడు అవస్థలను సత్యమని అనుకుంటున్నాం. కాబట్టి కేవల చిత్తును నాలుగవ అవస్థగా పేర్కొంటున్నాం. ఉన్న ఒక్క అవస్థే తప్ప నాలుగవ అవస్థ అంటూ ఏమీ లేదు. ఇందుకు ఉదాహరణగా తాయుమానవర్ రాసిన పరాపరక్కణి మూడు వందల ఎనభై ఆరవ పద్యాన్ని ఉదహరించారు. అందులో ఈ నాలుగవ అవస్థ జాగ్రత్త సుషుప్తిగానో లేక సుప్త జాగృతిగానో వర్ణించబడింది. ప్రపంచం పట్ల సుషుప్తి, ఆత్మ పట్ల జాగృతు అని అర్థం. కాంగ్రెస్ నాయకుడైన ఓపి రామస్వామి రెడ్డియార్ ఈ మూడు అవస్థలు ఆత్మ అనే తెర మీద ఎందుకు వస్తూ పోతూ ఉంటాయి అని భగవాన్ని అడిగారు. అందుకు భగవాన్ గారు, ఈ ప్రశ్నను వేసేవాడు ఎవడు? ఆత్మ ఈ అవస్థల వస్తూ పోతూ ఉంటాయని అందా? అట్లా అనగలిగింది చూసేవాడే కదా. చూసేవాడు చూడబడేది కలిస్తేనే మనస్సు. మనస్సంటూ ఒకటి ఉందేమో చూడు, అప్పుడు మనస్సు ఆత్మలో లీనమైపోతుంది. తర్వాత చూసేవాడు చూడబడేది రెండూ ఉండవు. కాబట్టి నీ ప్రశ్నకు సరియైన జవాబు అవి వస్తూ పోతూ ఉన్నాయా అని. అవి రానూ రావు, పోనూ పోవు. ఆత్మ ఒకటే ఎప్పుడూ ఉండేలాగే ఉంటుంది. ఈ మూడవస్థలకు కారణం విచారణ చేయకపోవడమే. విచారము వాటిని నశించిపోయేలా చేస్తుంది. ఎవరెంత వివరించినా ఉన్న విషయం స్పష్టంగా తెలుసుకోవాలంటే ఆత్మస్థితిని అందుకుని తీరవలసిందే. అప్పుడు ఇంతకాలము ఇంత స్పష్టమైన సత్స్థితిని ఇన్నాళ్లూ గ్రహించలేనంత గుడ్డివానిగా ఎలా ఉన్నానా అని ఆశ్చర్యం కలుగుతుంది. ఆత్మకు మనస్సుకు భేదమేమని ఇంకొందరు భక్తులు అడిగారు.
అందుకు భగవాన్ గారు, భేదమేమీ లేదు, అంతర్ముఖమైన మనస్సే ఆత్మ, బహిర్ముఖమైతే అది అహంతగా అఖిల ప్రపంచంగా అవుతుంది. ప్రతి ఎన్నో రకాల వస్తువులుగా నేసి వాటికి రకరకాల పేర్లు పెడతాము. బంగారాన్ని అనేక రకాల నగలుగా చేసి ఎన్నెన్నో పేర్లు పెడతాము. కాని గుడ్డలన్నీ ప్రత్తియే, నగలన్నీ బంగారమే, ఉన్నది ఒక్కటే. అనేకముగా తోచేది కేవలం నామరూపాలు మాత్రమే. కాని మనసు ఆత్మ నుంచి విడిగా ఉండలేదు. అంటే దానికి స్వతంత్రమైన ఉనికి లేదు. మనసు లేకుండా ఆత్మ ఉంటుంది, కాని ఆత్మ లేకుండా మనసు ఉండనే ఉండదు. పద్దెనిమిది ఒకటి నలభై ఆరు ఉదయం. ఈరోజు తైపూసం. శ్రీ రామలింగస్వామిని గూర్చి ఉత్సవం చేస్తారే, ఆయన ఆ రోజున దేహాన్ని వదిలేశారా అని నేను భగవాన్ని అడిగాను. భగవాన్ ఏమీ చెప్పలేదు. శ్రీరామలింగస్వామి ఐహిక జీవితం ఏ విధంగా ముగిసిందో ఖచ్చితంగా చెప్పగలరా అని నేను అడిగాను. దీనిని గురించి భగవాన్ ఏ జవాబూ చెప్పలేదు. మధ్యాహ్నం ఆంగ్లంలోని శ్రీమద్భాగవత సంగ్రహములో పృథువు పంచభౌతికమైన తన శరీరాన్ని పంచభూతాలలో కలిసిపోయేలా చేశాడు. అలాగే రామలింగస్వామి ఒక గదిలోకి వెళ్లి తలుపులు మూసుకున్నాడు. కొన్నాళ్ల తరువాత ఆ గది తలుపులు బద్దలు కొట్టి చూడగా అది ఖాళీగా ఉంది అని రామలింగస్వామి గురించి సాధారణంగా వాడుకలో ఉంది. ఈ పృథువు కథ కూడా ఆ విధంగానే ఉంది. ఆత్మజ్ఞానులు దేహాన్ని అంతర్ధానం చేయగలరా అని అడిగాను. భగవాన్ గారు, కొందరు భక్తులు దేవతలు పంపిన ఏనుగులు మొదలగున వానికి సశరీరంగా స్వర్గానికి వెళ్లారని గ్రంథాలలో ఉంది. ఆ గ్రంథాలలోనే కొందరు భక్తులు జ్యోతి రూపంగా, కొందరు తేజోరూపంగా, కొందరు ఆకాశంగా, మరికొందరు రాతి లింగాలుగా మారిపోయారని ఉంది. కాని ఇదంతా చూసేవాడి దృష్టిని బట్టే ఉంటుందని జ్ఞాపకం పెట్టుకోవాలి. జ్ఞాని తాను దేహాన్నని అనుకోడు. ఆయన తన దేహాన్ని గమనించనే గమనించడు. కేవలం దేహంలోని ఆత్మను మాత్రమే చూస్తాడు. అక్కడ దేహమే లేక ఆత్మ మాత్రమే ఉంటే వారు అంతర్ధానం కావడం అన్న ప్రశ్నే రాదు. ఈ సందర్భంలో భగవాన్ తొమ్మిది ఒకటి నలభై ఆరు నాడు తాను ఉదహరించిన భాగవత శ్లోకాన్నే తిరిగి వినిపించారు. భగవాన్ అన్నారు, చనిపోయేటప్పుడు దేహాన్ని వదిలిన వారినెవరినీ జ్ఞాని అని ఒప్పుకోని ఒక సంప్రదాయం ఉంది. కాని దేహానికంత ప్రాధాన్యత జ్ఞాని ఇస్తాడనుకోవడం అనూహ్యమైన విషయం. వారు సిద్ధ సాంప్రదాయానికి చెందినవారు. పాండిచేరిలో ఇలాంటి ఒక సంఘం ఉంది. ఇది జరిగిన కొంచెంసేపటికి పాండిచేరి నుంచి ఒకడు పదిహేడేండ్ల పిల్లవాడొచ్చాడు.
వాడు భగవాన్తో, ప్రణవ శబ్దం విన్నాక అందుకోతగిన తరువాత దశ ఏది అని అన్నాడు. అందుకు భగవాన్, ఆ ప్రణవ శబ్దం విన్నవాడు దాని తరువాతి స్థితిని గురించి అడిగేవాడు ఎవరు? దానిని పరికించి చూడు, అంతా విశదమవుతుంది. నీవంటున్న ఆ ప్రణవము ఏమిటి? ఆ తరువాతి దశ ఏమిటి? అదెక్కడుంది? వాటన్నిటి గురించి మాకేమీ తెలీదు. కాని నీవున్నావు. మొదట నీ గురించి అంటే ఆ చూచే నిన్ను గురించి తెలుసుకో, తరువాత అన్నీ అవే తెలుస్తాయి. ఆ పిల్లవాడు ముక్తికి మార్గమేదో నాకు తెలుసుకోవాలని ఉంది అన్నాడు. భగవాన్ గారు, అది మంచిదే, అయితే ముక్తి అంటే ఏమిటి? అదెక్కడ ఉంది? నీవెక్కడున్నావు? దానికి మార్గం గురించి మాట్లాడే ముందు ఆ దూరం ఎంత అని తెలియవద్దా? మొదట నిన్ను గురించి తెలుసుకో. నీవెవరువో ఎక్కడున్నావో తెలుసుకున్నాక ఈ ప్రశ్నలు వస్తాయేమో చూడు. ఓం నమో భగవతే శ్రీరమణాయ. నమస్తే అండి. ఇంతటితో అనుదినము రమణులతో ఇరవై మూడో భాగం ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టబోయే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత. ఓం నమో భగవతే శ్రీరమణాయ.